ఈ వారం బిగ్ బాస్ హౌస్ నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారనే ఆసక్తి అందరిలోనూ కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వారం నామినేషన్స్ చూపించిన వాడి వేడి ప్రేక్షకుల్లో ఆసక్తి మరింత పెంచేసింది. పైగా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అందరూ నామినేషన్స్ లోనే ఉండడంతో ఎవరు బయట వెళ్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. ఈ క్రమంలోనే ఎలిమినేషన్ లిస్ట్ లో మొదటి పేరు ఫోక్ సింగర్ రాము రాథోడ్ పేరు వినిపిస్తోంది. ఈ వారం ఆయన ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనధికారిక ఓటింగ్ ట్రెండ్లను పరిశీలిస్తే అతను అత్యంత తక్కువ ఓట్లతో డేంజర్ జోన్ లో ఉన్నట్లు స్పష్టమవుతోంది. ఈ సీజన్ లో 7వ వారానికి చేరుకున్న బిగ్ బాస్ హౌస్ లో రాము రాథోడ్ ఆట తీరు ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో వెనుకబడి ఉన్నాడు. ముఖ్యంగా మనోడు ఆడేటప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి మాటలు మోయడం, సపోర్ట్ లేకుండా ఆడలేకపోవడం లాంటివి మైనస్లుగా మారాయి. కంటెస్టెంట్ల మధ్య పోటీ తీవ్రంగా ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో తక్కువ ఓట్లు రావడం వలన ఈసారి హౌస్ నుంచి బయటకు వెళ్లడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఈ వారం నామినేషన్స్ లో మొత్తం 8 మంది కంటెస్టెంట్లు ఉన్నారు. కెప్టెన్సీ టాస్క్ గెలిచిన గౌరవ్ గుప్తా, సుమన్ శెట్టి నామినేషన్ నుంచి మినహాయింపు పొందారు. మిగిలిన ఇంటి సభ్యుల్లో కళ్యాణ్ పడాల, సంజనా గల్రాని, దివ్య నిఖిత, రాము రాథోడ్, రీతు చౌదరి, తనూజ పుట్టస్వామి, రమ్య మోక్ష కంచర్ల, సాయి శ్రీనివాస్ ఎలిమినేషన్ కోసం నామినేట్ అయి ఉన్నారు. ఈ 8 మందిలో ఓటింగ్ పరంగా టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళు సేఫ్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఓటింగ్ సరళిని పరిశీలిస్తే ఈ వారం కళ్యాణ్ పడాల అత్యధిక ఓట్లతో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. అతని స్ట్రైట్ ఫార్వర్డ్ గేమ్ ప్లే, తెలివైన మైండ్ సెట్ ప్రేక్షకులను బాగా ఆకర్షిస్తున్నాయి. కళ్యాణ్ తర్వాత తనూజ పుట్టస్వామి మంచి ఓటింగ్తో రెండవ స్థానంలో ఉంది. ఈ ఇద్దరు ప్రస్తుతానికి సేఫ్ జోన్లో ఉన్నారు. గత వారాల్లో తక్కువ ఓట్లు సాధించిన దివ్య నిఖిత ఈ వారం అనూహ్యంగా మూడవ స్థానానికి చేరుకుంది. ఆమెకు ఓటింగ్ పెరగడానికి రమ్య మోక్ష కంచర్ల నెగిటివ్ ఆట తీరు కూడా ఒక కారణంగా చెబుతున్నారు. రమ్యకు వ్యతిరేకంగా ఉన్న ఓటర్లు వ్యూహాత్మకంగా దివ్యకు ఓట్లు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక డేంజర్ జోన్ విషయానికి వస్తే అనధికారిక ఓటింగ్ ప్రకారం రాము రాథోడ్, సాయి శ్రీనివాస్ అత్యంత తక్కువ ఓట్లతో చివరి స్థానాల్లో ఉన్నారు. రాము రాథోడ్ కేవలం 4.85% ఓట్లు మాత్రమే సంపాదించుకున్నట్లుగా సమాచారం. అలాగే పికిల్స్ పాప రమ్య మోక్ష కూడా తక్కువ ఓట్లతో డేంజర్ జోన్ కు దగ్గరగా ఉంది. ఆమె ఆట తీరు, ఇంట్లోని తోటి సభ్యులతో వ్యక్తిగత విమర్శలు చేయడం వలన నెగిటివిటీ పెరిగి ఆమెకు ఓటింగ్ తగ్గిందని తెలుస్తోంది. రాము రాథోడ్ లేదా సాయి శ్రీనివాస్లలో ఒకరు, లేదంటే బిగ్ బాస్ ఏమైనా భారీ ప్లాన్ చేస్తే ఇద్దరు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కానీ ఒక్కరే అయితే మాత్రం ఓటింగ్ బట్టి రాము రాథోడ్ పరిస్థితి కాస్త కష్టంగానే కనిపిస్తోంది.